సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కిరాణం ఫ్యాన్సీ అండ్ మర్చెంట్ అసోసియేషన్ భవనంలో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి కథ ఆధ్యాత్మిక ప్రవచనంతో కూడిన సామూహిక వ్రతకల్పం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మహిళలు, దంపతులు అధిక సంఖ్యలో పాల్గొని సామూహిక వ్రతంలో పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాదాలు, అన్నప్రసాదన వితరణతో వ్రతాలు ముగిశాయి.
సత్యమైన సత్యమూర్తిలాగా మీరు తయారు కావాలని సూర్యవంశంలోకి సూర్యాపేట పరివారం అందరూ కూడా సూర్యవంశంలోకి రావాలని మేము కోరుకుంటూ ఈ విధంగా అన్నయ్య గారు మీ అందరి కూడా శ్రమించి ఈ కథ వినిపించారు. కాబట్టి మనం ఏదైనా ఒక చిన్నది ఎవరైనా కానుకిస్తే ఏం చేస్తాం, మళ్ళీ ఇవ్వాలి ఇవ్వాలి రిటర్న్ ఇవ్వాలి అనుకుంటాం. అలాగే ఇప్పుడు మీరందరూ కూడా ఏం రిటర్న్ ఇవ్వాలి అన్నయ్య గారికి? ఒక రోజు ఒక గంట టైం బ్రహ్మకుమారి సెంటర్కి వచ్చి రోజు నిత్యం ఈ సత్యనారాయణ స్వామి కథ చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా రావాలని అన్నయ్య.
నేను మీ దగ్గర నగలను మీ అందరి అమూల్య సమయము ఐదు రోజులు ఫస్ట్ ఇవ్వండి, మెడిటేషన్ నేర్చుకోండి. ఆ సత్యనారాయణ కథలోని సంస్కారం మీ లోపల జాగృతం అవుతుంది. మెడిటేషన్ ద్వారా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీ అంటేనే కుటుంబ సభ్యులందరూ సుఖంగా ఉండే జ్ఞానం ఉండే కథ. ఇప్పుడు ఒక నిమిషం అక్కయ్య గారు చెప్తారు.
సత్యనారాయణ వ్రత కథని ఎంతో క్లియర్ చేసి.
మీ అందరికీ కూడా చాలా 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 జోన్ ఇన్ఛార్జ్ అంటే మొత్తం, అలాగే ధన.
జీవితం కావాలని ఈ వ్రతాన్ని సూర్యాపేటలో చేయించడమైంది. దీని యొక్క విశేషత మీకు తెలిసింది. అక్కయ్య గారు ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత ఎప్పటి నుండి వాళ్ళకి తారీఖు నుండి మీరు ఎవరు కావాలో ఆ మీరు అక్కయ్య సెంటర్కి వచ్చి అక్కయ్యకి టైమింగ్ చెప్పచ్చు, మీరు కోర్స్ తెలుసుకోవచ్చు అంటున్నారు. ఒక ఫైవ్ డేస్ మీ టైం ప్రకారంలో అక్కయ్య కాల్ చేసి చెప్పండి. ఇంకొకటి, ఇక్కడ సూర్యాపేటలో ఉండే అన్నయ్యలు ముఖ్యంగా సైదులు అన్నయ్య రెండు నిన్నంతా నిద్రే పోలేదు. ఈ ఇరవై సార్లు తిరిగారు అక్కడి నుంచి ఇక్కడ. వాళ్ళతో పాటు ఇంకా మిగిలిన అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళు నలుగురు కంప్లీట్ గా ఇక్కడ అన్ని అయ్యే వరకు రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు శ్రీనివాస్ అన్నయ్య ఎవరు ఉన్నారు, చారి అన్నయ్య అక్కడి నుంచి చేసే కవ్వదు. ఇది ఎంత రిస్క్ ఉంటుంది మీకు తెలుసు. దీంతో పాటు అక్కడ వంట చేస్తుండే వాళ్ళు మీ అందరికీ మీ అందరికీ కూడా పెట్టాలని అందరికీ భోజనాలు కూడా కింద చేశారు. ఇక్కడ వాళ్ళు చాలా నియమ నిష్టలు పవిత్రతతోనే బ్రహ్మ ముహూర్తంలోనే లేచి మీకోసము వంట చేశారు. ఇది ఈశ్వరుని ప్రసాదము, సాధారణం కాదు. మీకు ఇక్కడ ఒక దగ్గర మా అక్కాయిలు గైడ్ చేస్తారు, అక్కడ ప్రమిదలు పెట్టేయద్దు.
ఈ ఫోటోలు మీరు ఎప్పుడు గుర్తుండేలాగా ఈ కథ మరియు జ్ఞానము ఈ ఫోటోలు అంటే మా వాళ్ళకి శ్రమ. చెక్కలు ఎవరు ఎత్తుకుని వెళ్ళద్దు. అది నిర్మాణ పూలు అది ఉన్నాయి, కరెక్ట్ డైరెక్షన్స్ మాట్లాడి వస్తారు. జంటలు వస్తారు, సింగల్ సింగల్ కాదు, జంటలే వచ్చి మా దగ్గర అక్కయ్య ఒకరు ప్రసాదం ఇస్తారు, ఒకరు తీర్థం ఇస్తారు. మా ద్వారా భగవంతుడి జ్ఞాన ప్రసాదము ఒక బుక్ పెట్టండి, ఆ చిప్పు మీరు ఎత్తుకొని వెళ్తారు. అర్థమైందా? ఫస్ట్ డిసిప్లిన్ మంగళవారం అయినాక మీరు చదువుకుంటూ ఇప్పుడు అందరూ కూడా ఒక శివ సందేశం, ఒక ఇద్దరు అన్నయ్యలు రావాలి ఇక్కడ కూడా. మళ్ళీ వాతావరణాన్ని ఇక్కడ ఏ రకంగా విషయ యోగ.